సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
Big big breaking actually Bhadradri Kothagudem జిల్లా నిన్ననే సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ముగిసిన తర్వాత అది పబ్లిక్ ప్లేస్ అండ్ చాలామంది ట్రైన్లో ప్రయాణం చేసినటువంటి ప్లేస్ రైల్వే స్టేషన్లోనే ఏకంగా ఈ నాటు బాంబులకు సంబంధించిన కలకలం అయితే క్రియేట్ అయింది. ఎందుకంటే అక్కడ చెత్త కుప్పలో నాటు బాంబులు ఉన్నట్టుగా గుర్తించారు. అది ఎట్లా అనంటే ఒక కుక్క వెళ్ళి అక్కడ ఆ చెత్త కుప్పలో సంచరిస్తూ అది ఒక నాటు బాంబుని కొరకగానే అది ఒక్కసారిగా పేలిపోయింది. కుక్క అక్కడికక్కడే చనిపోయినటువంటి సిచ్యువేషన్. అప్పుడు కానీ తెలియలేదు అక్కడ బాంబులు ఉన్నాయి అని. పెద్ద శబ్దం రావడం, అక్కడ వెంటనే కుక్క ట్రాక్ పైన చనిపోవడం, ఇదంతా చూసిన తర్వాత ఒక కలకలం అయితే క్రియేట్ అయింది. వెంటనే రైల్వేకి సంబంధించిన సిబ్బంది పోలీసులకు సమాచారం ఇవ్వడం, వెంటనే పోలీసులు అక్కడి డాగ్ స్క్వాడ్తో సహా అందరూ కూడా డిప్లాయ్ అవ్వడం, ఆ రైల్వే స్టేషన్ నుంచి అందరూ ప్రయాణికులని పంపించేసేయడం, అట్లాగే కొన్ని ట్రైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తాత్కాలికంగా ఆపేయడం, ఇవన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. కానీ ఏం జరిగింది, ఈ నాటు బాంబులు ఎక్కడికెళ్ళి వచ్చాయి అనేది కూడా పెద్ద మిస్టరీగా మారింది. జనరల్లీ అయితే మనకు తెలుసు ఇట్లాంటి బాంబులు భద్రాద్రి కొత్తగూడెం కాబట్టి అడవులు ఎక్కువగా ఉంటాయి. సో వేటగాళ్ళు ఎక్కువగా వీటిని వినియోగిస్తూ ఉంటారు. అందులో భాగంగానే మరి వేటగాళ్ళు ఎక్కడి నుంచైనా ఎక్కడికి వెళ్ళేటప్పుడు మేబీ పోలీస్ పహారా కనిపించింది కాబట్టి వాటిని వెంటనే రైలు నుంచి విసిరేశారా చెత్త కుప్పలో అనేది ఒక వర్షన్. లేదు ఎవరికైనా నష్టం చేసే విధంగా లేకపోతే ఏదైనా ప్లాన్ ఉందా దీని వెనకాల అనేది రెండో క్వశ్చన్. ఎందుకంటే బాంబులు, ఇప్పుడు కుక్క చనిపోయింది ఏదో బై మిస్టేకన్లీ, ఇప్పుడు రైల్వేకి సంబంధించిన సిబ్బంది చాలా మట్టుకి ఈ ట్రాక్స్ పక్కన ఉన్నటువంటి చెత్తని తొలగిస్తూ ఉంటారు. ఒకవేళ వాళ్ళు తొలగించేటటువంటి టైంలో ఈ నాటు బాంబులు పేలుంటే ఏంటి పరిస్థితి? ఇది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తోంది. ఇప్పుడు నాటు బాంబులు ఏకంగా రైల్వే స్టేషన్ దగ్గర పడేశారు అనంటే మరి ఎవరి నుంచైనా కన్ను గప్పి ఎస్కేప్ కావడానికా, లేకపోతే ఏదైనా టార్గెట్గా వాటిని తీసుకొని వచ్చారా, మనుషుల్ని చంపే ప్రయత్నం, లేదంటే ఏదైనా అలజడి క్రియేట్ చేసే ప్రయత్నంలో భాగంగా ఇది చేశారా? ఎందుకంటే ఒక బాంబు కాదు అక్కడ దొరికింది, దగ్గర దగ్గర 6 నుంచి 12 వరకు ఉండొచ్చు అని ప్రాథమికంగా విచారణలో తేలినటువంటి సిచ్యువేషన్. జనరల్లీ ఇట్లాంటి బాంబులు నాటు బాంబులు అయితే చాలా అంటే కొంతమంది మాత్రమే దీన్ని తయారు చేయగలుగుతారు. అండ్ అట్లాంటి వాళ్ళ మీద ఇప్పుడు ప్రత్యేక దృష్టి సారించారు పోలీసులు. అట్లాగే రైల్వే స్టేషన్లో పడి ఉన్నాయి కాబట్టి నిజంగానే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి సంబంధించిన ఏరియాలో ఆర్ ఆ అడవి ప్రాంతంలో తయారు చేసి మరి ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా తరలించే టైంలో అక్కడ పడేశారా, లేకపోతే ఏదో ప్రాంతం నుంచి వెళ్తూ ఉండంగా పోలీసులు చెక్ చేస్తున్న సందర్భంలో రైలు నుంచి విసిరేశారా? ఇవన్నీ కూడా క్వశ్చన్స్ అయితే రేజ్ అవుతున్నాయి. కానీ ఒక్కసారిగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ నాటు బాంబులు ఎప్పుడైతే పేలాయి అన్నటువంటి వార్త తెలిసిన తర్వాత హుటాహుటిన యంత్రాంగం అంతా స్పందించింది. తర్వాత దీన్ని అన్ని కోణాల్లో కూడా విచారణ చేయబోతున్నాం అన్నటువంటి మాట చెప్తున్నారు. అండ్ మావోయిస్టులకు సంబంధించి కూడా కొంత మేబీ ఇట్లాంటి బాంబులు ఏమైనా మావోయిస్టులు గిన వాడడానికి ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా తరలించే క్రమంలో ఇది జరిగిందా, ఇట్లా చాలా క్వశ్చన్స్ అయితే రైజ్ అవుతున్నాయి. మరి దీని మీద విచారణ చేసిన తర్వాత పోలీసులు ఏం తెలుస్తారో ఏంటో తెలియదు, కానీ ఒక పెద్ద ప్రమాదం అయితే తప్పింది అని చెప్పొచ్చు. ఎందుకంటే అది ముట్టుకున్నటువంటి కుక్క చనిపోయింది, కానీ ఒకవేళ అదే చెత్తను ఎత్తే క్రమంలో ఈ కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకేదైనా ప్రమాదం జరుగుంటే మాత్రం పెద్ద ఎత్తున ఇది ఒక ఆందోళన కలిగించే విషయం అయి ఉండేది. అండ్ ఇప్పుడు కూడా నాటు బాంబులు ఒక రకంగా రైల్వే స్టేషన్లో దొరకడం కూడా ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. ఎవరినైనా మనుషుల్ని టార్గెట్ చేసుకొని ఇదంతా చేశారా, అన్ని కోణాల్లో కూడా ఇప్పుడు పోలీసులు అయితే విచారణ చేస్తున్న సందర్భం అయితే కనిపిస్తోంది. రైల్వే స్టేషన్ని పూర్తి స్థాయిలో జల్లెడ పట్టారు. బాంబ్ స్క్వాడ్తోని పూర్తిగా రైల్వే స్టేషన్ చుట్టుపక్కల అంతా కూడా మొత్తంగా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే అగైన్ మళ్ళా ప్రయాణికులను ఎలో చేస్తున్న సందర్భం. అట్లాగే ఇప్పుడు పూర్తిగా పోలీస్ పహారాలో ఈ రైల్వే స్టేషన్ ఉంది. అట్లాగే ప్రయాణికులు క్షుణ్ణంగా వాళ్ళని చెక్ చేసిన తర్వాతనే లోపలికి ఎలో చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ కొంత లేటుగానే ఈ భద్రాద్రి కొత్తగూడెం వైపు వస్తున్నటువంటి ట్రైన్స్ ఇప్పుడిప్పుడు అటువైపు అనుమతిస్తున్నట్టుగా మనకున్నటువంటి సమాచారం. సో దీనిపైన పూర్తిగా ఇన్వెస్టిగేషన్ అయితే నడుస్తోంది. సో చూడాలి మరి ఈ నాటు బాంబులు ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అనేది కూడా తెలిసే అవకాశం అయితే కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.